Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి వాక్కు వీడియో. ఈరోజు వచ్చేసి శుక్రవారం ఆగస్టు 9వ తారీఖు ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి వాక్కు చెప్తున్నారు. భక్తుల సంఖ్య అనేది చాలా గణనీయంగా తగ్గిపోయింది. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఎలాంటి వాక్కులను నమ్మండి అని నేను ప్రోత్సహించడం లేదు. వాక్కులను నమ్మకండి, అక్కడికి వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరించుకోండి చాలు, అంతే. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
నరసింహుడిగా లోకాధీశుడనయ్యి సర్వలోకాల నేలేటి సర్వాంతర్యామిగా దశావతారుడిగా రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడనయ్యి ఉద్భవించిన పుట్టలోన మహోగ్ర రూపుడను లక్ష్మీ సమేతుడను బాలనారసింహమూర్తిని లోకాల తండ్రినయ్యి బాలవాక్కుల మేరకు ఉద్భవించినట్టి శ్రావణ మాసాన చివరి సోమవారాన ఏకాదశి రోజున 8:30 ఉదయాన లోకనారసింహుడిగా లక్ష్మీ వల్లభుడిగా ఉద్భవించినాను. లోకాల తండ్రిని లక్ష్మీ సమేతుడనయ్యి గంధవాసనలతోటి బయటికి ఉద్భవించిన నారసింహుడను కరుణామూర్తిని కరుణామయుడను ప్రహ్లాద వరదుడను హిరణ్య సంహారుడను లోకాల తండ్రినయ్యి దుష్ట శక్తులకు అతీతుడిగా లోకనారసింహుడిగా అహోబల క్షేత్రాన 9 అవతారాలతోటి నవనారసింహుడిగా ఉద్భవించిన మహాక్షేత్రము ఉగ్రస్తంభమందు ఉద్భవించిన తండ్రిని హిరణ్యకశకుని పేర్లతో వెగలించి లోకరక్షకుడనయ్యి లక్ష్మీనారసింహుడిగా లోకతండ్రిగా సంహరించిన యాదగిరి నివాసుడను ప్రహ్లాద రక్షణ కొరకు అవతారమెత్తినట్టి లోకనారసింహుడను ప్రతి యుగాన దశావతారుడిగా లోక తండ్రినయ్యి ఒక్కొక్క అవతారమెత్తి ధర్మము కోసం ఉద్భవించినను లోకాల తండ్రిని అధర్మాన్ని అణచుట కొరకయ్యి ఉద్భవించుతున్నను లోకరక్షక హరిని నారసింహమూర్తిని శైవ వైష్ణవ భేదము లేదంటున్న లోక నారసింహమూర్తిగా ఉద్భవించి ఉన్నను సింహాచల క్షేత్రాన సింహాద్రి అప్పన్నగా భువిని రక్షించేందుకు వరాహ రూపాన హిరణ్యకశక సంహారము కోసము నారసింహ రూపాన అవతారమెత్తినట్టి రెండు రూపాలు ఏకైక గల కలియుగ ఉన్నది గల లోకహాల తండ్రిని సింహాచల నివాసుడను అది సింహాద్రి అప్పన్న అని నాకు నామము. లోకహాల తండ్రిగా అక్షయ తృతీయ నాడు ఉద్భవించిన తండ్రిని లోకహాల సింహాచల నివాసుడను స్వాతి నక్షత్రాన ఉగ్రస్తంభమందు ఉద్భవించిన ఉగ్ర నారసింహుడను లోకహాల తండ్రిని దేవదేవుడను లక్ష్మీ నారసింహుడిగా ఎవరేం భయపడనక్కర్లా అందరి కోరికలు తీర్చుకుంటా ఇలా దైవంగా నేను కూర్చున్నాను. యాదగిరి నివాసుడను జ్వాలా నారసింహుడను అందరికీ మంచిగా చూస్తా బాధ్యత నాది. బంగారు నారసింహమూర్తిని నేను మాటిస్తున్నానుగా లోక నారసింహుడను నేను చూసుకుంటాను. సంతానము లేనోళ్లకు సంతాన ప్రియుడిగా వెలుగొందుతున్నాను ఉద్భవించి ఉన్నాను. ఇక బాధ్యత నాది. బంగారు తండ్రిని లోకరక్షకుడను మట్టబెల్లి గృహ నివాసుడను బాధ్యతగా నేను చూసుకుంటా. మీరెవ్వరూ భయపడనక్కర్లా నేను చూసుకుంటానుగా. అన్ని కోరికలు.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో నాగపంచమి సందర్భంగా భక్తుల సంఖ్య చాలా గణనీయంగా తగ్గిపోయింది. ఖచ్చితంగా మీరు వెళ్ళినట్లయితే నాగస్వామి అనుగ్రహం మీకు కలగాలన్నట్లయితే అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. తప్పకుండా నాగదేవత అనుగ్రహం మీకు కలుగుతుంది.
ఉద్భవించానని వాక్యించిన తండ్రిని అదే విధంగా అన్ని విషయాలలో కూడా నేనే తోడుకుంటానందరకు శైవ వైష్ణవ భేదం లేదంటున్నా ఏకైక మహాక్షేత్రముగా లోకాల తండ్రిగా ప్రపంచములోనే ఎక్కడా లేని విధంగా లోకాల తండ్రిగా మూడు అవతారాలతో బాలనామము బాలనార నారసింహనామము ఏకైక వినపడే నామము గల్ల ఏకైక పేరు బాలనారసింహమూర్తి. ఆ నామము ఏకైక మహాక్షేత్రముగా ఎర్రవరానికి వరమందించిన నారసింహమూర్తిని లోకరక్షక నారసింహుడను ఎంతో మందికి జీవనోపాధినిచ్చి ఉద్భవించి ఉన్నను లోకాల తండ్రిని ఎర్రవరం గ్రహమ నివాసుడను లక్ష్మీ వల్లభుడను ఉగ్రనారసింహమూర్తిని అందరి కోరికల్లో తీర్చుకుంటా ఇలా దైవాన్ని కూర్చుంటాను. రాజ్యలక్ష్మి చెంచు లక్ష్మీలోనుడను బాధ్యత నాదిగా నేను చూసుకుంటాను, ఎవ్వరూ భయపడనక్కర్లా.